Hi JEE Main 2025 aspirants మరి parents, welcome back to my channel. మరి ఎవరైనా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉంటారు, తెలంగాణ స్టూడెంట్స్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఏప్రిల్ 23 నుంచి JEE advanced పరీక్ష మరి అప్డేట్ అయితే రావటం జరిగింది. మరి న్యూస్లో మరి రావటం జరిగింది. ఏప్రిల్ 20 JEE advanced రిజిస్ట్రేషన్ ఎప్పుడైతే చేసుకోవాలంటే ఏప్రిల్ 23 నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మరి అదేవిధంగా ఈ వీడియోలో ప్రధానంగా అసలు జేఈ ఎగ్జామ్ సెంటర్స్, జేఈ ఎవరెవరు రాయవచ్చు అనే విషయాలు కూడా అప్డేట్ చేయాలనుకుంటున్నాం. మన రిజిస్ట్రేషన్ అయితే మరి చేసుకోవచ్చు. మరి ఏప్రిల్ 23 నుంచి జూన్ 2న ఫలితాలు రిజల్ట్స్ అయితే రావటం జరుగుతుంది. జూన్ 2న అంటే మనకి జూన్ 2న అంటే జూన్ 2న మరి JEE advanced పరీక్ష ఉంది. ఈ సంవత్సరం ఏంటంటే కొంచెం ముందు, కొద్దిగా ముందే మరి జోసా కౌన్సిలింగ్, జోసాలో మరి ఐఐటిలో ఎవరైతే మరి వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకున్న జూన్ 8వ తారీఖుని కానీ 9th June 8th 9thని, మరి లాస్ట్ ఇయర్ అయితే 15thని జూన్ 15th నుంచి జోసా కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నారు 2024లో. 2025లో జూన్ 8thని కానీ 9thని కానీ జోసా కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది, అది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా చూసినట్టయితే జేఈ మెయిన్స్లో కనీస మార్కులు సాధించిన వారు ఏప్రిల్ 23 నుంచి JEE advanced 2025కు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ కనీస మార్కులు అంటే 2.5 lakhs members మాత్రమే అలో చేస్తారు. జేఈ ఎంతమంది రాస్తారు? JEE main 14 లక్షల మంది రాస్తారు. ఈ 14 లక్షల మందిలో 2.5 లక్షల మందిని ఫిల్టర్ చేస్తారు. మీకు లాస్ట్ ఇయర్ మన ఛానల్లో కూడా ఒక మరి వీడియో పెడతాం జరిగింది. లాస్ట్ ఇయర్ ఎస్సీలకి 63% వచ్చిన వాళ్ళకి అలో చేశారు. మరి ఓసీలకి అయితే 93% ఎవరైతే ఉన్నారో వాళ్ళని JEE advance 2025కి అలో చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఎస్సీలు అయితే ఇది, మరి ఓబీసీలు అయితే 97%, ఓబీసీ 97% వచ్చిన వాళ్ళని మరి దీనికి జేఈ అడ్వాన్స్డ్కి అయితే అలో చేశారు. ఈ విధంగా మరి ఈబీసీ మరి ఈడబ్ల్యూఎస్ 96 కొంచెం ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెడతాం కూడా జరిగింది, చూడండి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ జేఈ అడ్వాన్స్కి సంబంధించిన JEE advance 2025 రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. జూన్ 2న ఫలితాలు విడుదల చేస్తారు. ఈ మేరకు ఐఐటి కాన్పూర్ శనివారం విడుదల చేసిన ప్రకటనలో వెల్లడించింది. ఐఐటీల్లో బీటెక్ సీట్ల భర్తీకి మే 18న జేఈ అడ్వాన్స్ నిర్వహించిన విషయం తెలిసింది. మెయిన్లో కనీస స్కోర్ సాధించిన 2,45, 2,50,000 మంది 2,50,000 మంది మాత్రమే పరీక్ష రాసేందుకు అర్హులు. ఏప్రిల్ 23 నుంచి మే 2 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు మరి అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు అమ్మాయిలకు 1600, ఇతరులకు 3500 ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. మరి మే 11 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా 23 ఐఐటీల్లో ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచి 17,695 బీటెక్, బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఐఐటీస్లో వన్ ఉన్నాయంట, 23 ఐఐటీల్లో కలిపి. ఇది ఎందుకంటే ఐఐటీల్లో కదా 17,695 సీట్లు ఉన్నాయి, సైన్స్ అందుబాటులో ఉన్నాయి. వచ్చే విద్యా సంవత్సరం 2025 నుంచి 26 నుంచి మరికొన్ని సీట్లు పెరిగే అవకాశం ఉంది. ఇది మన ఈ అదేవిధంగా మరోవైపు అడ్వాన్స్డ్లో ఉత్తీర్ణమయ్యారు బీఆర్క్ కోర్సులు చేరాలనుకుంటే Bachelor of Architecture aptitude test రాయాల్సి ఉంటుంది. ఇది జూన్ 5న నిర్వహిస్తారు బీఆర్క్లు అయితే. మరి అదేవిధంగా చూసినట్టయితే పరీక్షా కేంద్రాలు, ఇప్పుడు టెస్ట్ సెంటర్ చూద్దాం. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరైనా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మరి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నామంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అదేవిధంగా చూసినట్టయితే తెలంగాణలో ఆదిలాబాద్ ఉంది, హైదరాబాద్ ఉంది, కరీంనగర్ ఉంది, ఖమ్మం ఉంది, కోదాడ ఉంది, కొత్తగూడెము, మహబూబ్నగర్, నల్గొండ, నిజామాబాద్, సత్తుపల్లి, సిద్దిపేట, సూర్యాపేట, వరంగల్. ఏపీలో శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అమలాపురం, అనంతపురం, భీమవరం, చీరాల, చిత్తూరు, ఏలూరు, గుడ్లవల్లేరు, గూడూరు, కడప, కాకినాడ, కర్నూలు, మార్కాపురం, మైలవరం, నర్సరావుపేట. మరి అదేవిధంగా చూసినట్టయితే నెల్లూరు, మరి నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్రవరము, పాలెము, తాడేపల్లిగూడెము, తిరుపతి, విజయవాడ. అడ్వాన్స్డ్ పరీక్ష తర్వాత షెడ్యూల్ మే 22 పరీక్ష సంబంధించిన అభ్యర్థులు ఓఎంఆర్ పత్రాలు వెబ్సైట్లో ఉంచుతారు. మే 26న ప్రాథమిక విడుదల, మే 26 నుంచి 27 వరకు అభ్యంతరాల స్వీకరణ, జూన్ 2 నుంచి ఉదయం 10 గంటలకు తుది. మరి వీళ్ళైతే షెడ్యూల్ విడుదల చేశారు, కంప్లీట్ షెడ్యూల్. మరి ఉదయం 10 గంటలకు తుదికి ఫలితాలు విడుదల. మరి ఏఐటి రాసేందుకు రిజిస్ట్రేషన్ అడ్వాన్స్డ్ మరి పరీక్ష, ఇది ఆర్కిటెక్చర్ పరీక్ష ఫలితాలు జూన్ 8న మరి రిజల్ట్స్ వస్తాయి. మనకి జోసా కౌన్సిలింగ్ అయితే 8 కానీ 9 కానీ 10 నుంచి అయితే జూన్ 10 నుంచి కానీ స్టార్ట్ అవుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే మీరు మరి సీట్స్ ఎన్ని ఉంటాయి, ఫీజెస్, డీటెయిల్ ఫీజెస్ 23 ఐఐటీల్లో 17,000. మరి వీళ్ళు మన తెలుగు వాళ్ళందరూ ఈ 17,695 సీట్లు ఆక్యుపై చేయాలని మన ఛానల్ నుంచి మరి కోరుతున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా విష్ చేస్తున్నా, ఆల్ the best చెప్తున్నాను. ఈ 17,695లో సగము 50% సీట్స్ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పిల్లలకే రావాలని మన ఛానల్ తరపున కోరుతున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ 17,695లో కనీసము 7,000 సీట్లు, 7K సీట్లు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ పిల్లలకు వస్తే ఇంకా తిరిగే ఉండదు. ఇక మీకు మీ లైఫ్కి మీకు అసలు మిమ్మల్ని ఎవరు ఆపలేరు. మీరు ఎక్కడికైనా దూసుకుపోవచ్చు. ఇక రాకెట్ లాగా దూసుకుపోవటానికి ఇదే సదావకాశం. ఐఐటిలో చేరితే ఆ కిక్కే వేరప్ప అన్న సినిమాలో ఐఐటిలో చేరిన వాళ్ళకి ఆ కిక్కే వేరుగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఐఐటీలు సాధించడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎవరైతే సీరియస్గా చదువుతారో, నాకు నా లైఫ్ ప్రకారము ఎవరైతే సీరియస్గా అంటే వాళ్ళకి ఇంటెలిజెంట్ ఉందా లేదా అనవసరం, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో ప్రతి ఒక్కరికి మరి JEE main advanced రావడానికి స్కోప్ ఉంది. స్కోప్ 90%. మనకి సైకాలజీ ప్రకారం ఏంటంటే హార్డ్ వర్క్. సపోజ్ ఒక స్టూడెంటు ఒక చాప్టర్ని కొద్దిగా విషయం అర్థం చేసుకోవడానికి 5 మినిట్స్లో అర్థం చేసుకుంటాడు, ఒక స్టూడెంట్ 1 అవర్లో అర్థం చేసుకుంటాడు, ఒక స్టూడెంట్ 2 అవర్స్, అంతే డిఫరెన్స్ మాత్రం అంతే ఉంటుంది. కానీ అందరు స్టూడెంట్ స్టూడెంట్కి డిఫరెంట్ ఉండదు కాదన్న. కాకపోతే ఏంటంటే మీరు కొద్దిగా మరి అర్థం చేసుకునే టైం బట్టి వాళ్ళు కొంచెం లేటుగా పట్టిద్ది అనమాట. 1 అవర్ 2 అవర్స్ ఎక్స్ట్రా చదవాలి, ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి. మీరు ఎఫర్ట్ పెట్టితే మీకు ఇంటెలిజెంట్ కాకపోయినా అయినా మరి మీకు సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఐఐటి సీట్స్ వస్తాయి. ఎస్సీ ఎస్టీలు మరి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎస్సీ ఎస్టీలకి ఈ యొక్క అస్త్రం ఉంది కాబట్టి ఉపయోగించుకుని ఓబీసీ ఎన్సీఎల్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ మీకు కూడా మంచిగా. మరి ముఖ్యంగా అమ్మాయిలు అయితే బాగా చదవండి, కష్టపడి చదవండి. మీ అమ్మాయిలకు కూడా సపోజ్ ఒక స్టూడెంట్కి 4000 ర్యాంక్ వచ్చిందనుకో, అబ్బాయికి 7,000 వచ్చినా కానీ వాళ్ళకి సీటు రావడం జరుగుతుంది. అమ్మాయిల్లో కొంచెం ఐఐటీలు మరి చేరేవాళ్ళు దూర భారాల మీద కొంతమంది పేరెంట్స్ ఇష్టం ఉండదు కాబట్టి మీరు కూడా ఐఐటీలో అమ్మాయిలకి సీట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అమ్మాయిలు ఈ మధ్య మరి లాస్ట్ ఇయర్ కూడా అమ్మాయిలు ఎక్కువ మంది చదివారు, ఇప్పుడు కూడా అమ్మాయిలు చదువుతుంటారు, వాళ్ళకి కూడా సీట్స్ వస్తాయి. ఆల్ the best student. మరి అమ్మాయిల ఫీజెస్ అయితే ఇక్కడ 1600 రూపాయలు, 3200 ఫీజు చెల్లించాలి. ఫీజు డీటెయిల్స్, మరి ఐఐటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, మొత్తం ఎన్ని సీట్స్ ఉన్నాయి, మరి డీటెయిల్స్ మొత్తం మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ the best చెప్పిన. Thank you, bye.